స్టార్ట్.
నా పేరు శ్రీశైలం అండి. నేను గత వన్ ఇయర్ నుంచి డిఎస్సి పోస్టులు లేక గ్రూప్ టూ చదవడం జరిగింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మాకు ఉద్యోగ డిఎస్సి పోస్టుల సంఖ్య పెంచడం జరిగింది, పదకొండు వేలకు వేయడం జరిగింది. అయినా అవకొర అరకొర మాత్రమే ఉన్నాయి. అయినప్పటికీ మేము గ్రూప్ టూ నుంచి మళ్ళీ డైవర్ట్ కావడం జరిగింది. మేము టెట్ రాయడం జరిగింది గత నెలలో. గత పది పది రోజుల కింద హాస్టల్ వార్డెన్ రావడం జరిగింది. మరో పది రోజులు అయితే డిఎస్సి రాయాలి, మరో రెండు నెలలు అయితే గ్రూప్ టూ రాయాలి, తర్వాత గ్రూప్ త్రీ అన్ని పోస్టులు ఉన్నాయి కాబట్టి మాకు చదవనీకి ఇబ్బంది అవుతున్నది. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రియాజ్ సార్ కానీ బల్మూరి వెంకట్ కానీ మా యొక్క డిఎస్సి అభ్యర్థుల బాధను అర్థం చేసుకోవాలి. మేము ఒకటే అభ్యర్థులం, అన్నిటికీ ప్రిపేర్ కావడం జరుగుతుంది. దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నాం, ఒక ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి రెండు నెలల వరకు డిఎస్సి పోస్ట్పోన్ చేయండి. మీరు పోస్టులు పెంచరనే విషయం మాకు అర్థమైనది. కనీసం మాకు మానసిక ఒత్తిడి కాకుండా ఒక ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి రెండు నెలలు పోస్ట్పోన్ చేసి మేము దండం పెట్టి కోరుకోవడం జరుగుతుంది. డిఎస్సి అభ్యర్థులు ఎందుకు బయటికి రావడం జరిగితే అయితే పది రోజుల ఎగ్జామ్ ఉన్నది కాబట్టి పోస్ట్పోన్ అవుతుందో కాదని చెప్పి బిక్కు బిక్కుమంటూ భయపడకుండా మేము ఇళ్లలోనే ఉండడం జరుగుతుంది, బయటికి రావడం లేదు. అయినప్పటికీ నేను ఒక్కరోజు ధైర్యం చేసి నిన్న టీఎస్పీఎస్సీ ముట్టడం రావడం జరిగింది. రాత్రి నేను ఇంటికి వచ్చే వరకు పది అయింది. మాది వలిగొండ మండలం. దయచేసి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించి ఒక ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి రెండు నెలలు పోస్ట్పోన్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. జై తెలంగాణ. మా మా వెనకాల ఎలాంటి రాజకీయ పార్టీలు కానీ ఏవీ లేవు. మేము స్వచ్ఛందంగా వచ్చినాం. అవసరమైతే టీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ని గద్దె దించిందే మేము అని చెబుతున్నాం. మాకు టీఆర్ఎస్ ప్రభుత్వం, మాకు టీఆర్ఎస్ గవర్నమెంట్, టీఆర్ఎస్ పార్టీ మాకెందుకు వెనుక ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించాలి. ఇప్పటికైనా చెప్తున్నాం, టీఆర్ఎస్ ప్రభుత్వం కంటే మీది చాలా బెటర్గా ఉంది. కానీ కొన్ని లోటుపాట్లు ఉన్నాయి. రియాజ్ సారు, బల్మూరి వెంకట్ వాళ్ళ వాళ్ళు వాస్తవాలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవట్లేదు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి పైన మాకు నమ్మకం ఉంది. దయచేసి పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. జై తెలంగాణ.